వసం వసం పరవశం, ఈ క్షణం నువ్వు నా వశం. నా మాటే నీకు వేదవాక్కు అవ్వాలి. నూనెలో నీ తల బజ్జీలా ఉడకాలి, బజ్జీలా ఉడకాలి, బజ్జీలా ఉడకాలి.
ఆ రోజు ఇంట్లోంచి పారిపోయినవాడు మాకు మళ్ళీ కనపడలేదు. డాక్టర్ గారు చాలా రోజులు అతని కోసం వెతికించారు. ఆ తర్వాత కొన్నాళ్లకి డాక్టర్ గారు చనిపోయారు.
అంటే వాడు ఆ లాయర్ని వాణ్ణి వాడే కాల్చుకునేలాగా హిప్నటైజ్ చేసి ఉంటాడు సార్.
హిప్నటైజ్ చేసి మనుషుల్ని చంపడమా? Is it possible?
Yes, it is possible. అది సాధ్యమే. హిప్నటిజం లేదా వశీకరణ విద్య మనిషికి తెలిసిన అతి ప్రాచీనమైన కళ. కొంతమంది దీన్ని మాయ, మంత్రం, చేతబడి అంటారు అజ్ఞానంతో. మన దేశంలో పురాణాల్లోనూ జానపదాల్లోనూ ఉండేది. గ్రీకు, రోమన్ దేశాల్లో అయితే 3500 సంవత్సరాల క్రితమే ఆచరణలో ఉండేది. ఇప్పుడు ప్రపంచంలో అనేక మంది అనేక కారణాల కోసం ఈ విద్యను ఉపయోగిస్తున్నారు. మన దేశంలో మాత్రం వైద్యం కోసమే ఉపయోగించాలి. వైద్యం సహాయంతో నయం చేసుకోలేని అనేక సమస్యల్ని ఒక మనిషిని హిప్నటైజ్ చేసి నయం చేసుకోవచ్చు. రిగ్రెషన్ థెరపీ గురించి మీరు వినే ఉంటారు కదా.
Yes.
ఒక మనిషిని హిప్నటైజ్ చేసి ఎన్నో జన్మలు వెనక్కి తీసుకువెళ్లి ఈ జన్మలో ఉన్న సమస్యలను పరిష్కరించుకోవచ్చు. See this. ఇంత మంచి విద్యను కొంతమంది చెడ్డవాళ్లు చెడు ప్రయోజనాల కోసం వాడుతున్నారు. ఇంట్లో ఎవరూ లేకుండా ఆడవాళ్లే ఉన్నప్పుడు ఏదో వస్తువులమ్మే నెపంతో వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళాక తెలుస్తోంది ఇంట్లో వస్తువులు, బంగారం మొత్తం దోపిడీ అయిపోయాయని. ఏం జరిగింది అని ఇంట్లో వాళ్ళు అడిగితే పాపం ఎల్లాలు తనకేం తెలియదంటుంది. నిజానికి తెలియదు కూడా. అలాగే కొంతమంది దొంగ బాబాలు, స్వామీజీలు నమ్మి వచ్చిన స్త్రీల శీలాల్ని దోచుకుంటున్నారు. అప్పుడు కూడా వాళ్ళకేం జరిగిందో తెలియటం లేదు. ఎవరో మందో మాకో పెట్టారనుకుంటున్నారు. నిజానికి వాళ్ళు హిప్నటైజ్ చేయబడ్డారు, లోపరుచుకోబడ్డారు, ఎక్స్ప్లాయిట్ చేయబడ్డారు.
ప్రొఫెసర్ జానకిరామ్ గారు, I have a question for you sir. ఒక మనిషి నిజంగా ఇంకొక మనిషి మైండ్ని కంట్రోల్ చేయగలడా, లేకపోతే మన విలేజెస్లో పూనకాల్లాగా హిస్టరికల్ డ్రామానా?
నోనో, డ్రామా కాదు, నిజం. శాస్త్రం తెలిసిన వాడికి అది విజ్ఞానం, కళాకారుడికి అది ఒక శక్తివంతమైన కళ. గొంతులో గాంభీర్యం, కళ్ళల్లో వాడి, చేతుల్లో మర్మం, ఈ మూడింటి సాయంతో ప్రపంచంలో ఎంత గొప్ప వ్యక్తినైనా మూడే మూడు క్షణాల్లో లోబరుచుకోవచ్చు.
3 సెకండ్లలో మనిషిని హిప్నటైజ్ చేస్తారా? ఇంపాసిబుల్.
సార్, 3 సెకండ్స్ లోపే మనిషిని హిప్నటైజ్ చేసిన వరల్డ్ రికార్డ్ హోల్డర్ ఆయన.
ఏంటయ్యా, ఈ రోజుల్లో పెళ్ళాం మాట మొగుడు వినడం లేదు, మొగుడు మాట పెళ్ళాం వినడం లేదు. అలాంటిది ఎవడో వచ్చి ఎవడి మైండ్ను కంట్రోల్ చేయడం ఏంటయ్యా? ఏది నా మైండ్ను కంట్రోల్ చేయమను, నన్ను హిప్నటైజ్ చేయమను.
Supercalifragilisticexpialidocious, supercalifragilisticexpialidocious, లే, నీ పేరు శ్రీదేవి. నీ పేరేంటి?
శ్రీదేవి.
వేటగాడు సినిమాలో ఎన్టీ రామారావుతో రెయిన్ సాంగ్ చేశావు. శ్రీదేవిలాగే ఆ పాట పాడు.
ఆకుచాటు పిందె తడిసే డచ్చాన్ డచ్చాన్ డచ్చాండా, కోకమాటు పిల్ల తడిసే డచ్చాన్ డచ్చాన్ డచ్చాండా, ఆకుచాటు పిందె తడిసే డచ్చాన్ డచ్చాన్ డచ్చాండా, కోకమాటు పిల్ల తడిసే డచ్చాన్ డచ్చాన్ డచ్చాండా, ఆకుచాటు పిందె తడిసే డచ్చాన్ డచ్చాన్ డచ్చాండా, కోకమాటు పిల్ల తడిసే డచ్చాన్ డచ్చాన్ డచ్చాండా, ఆకుచాటు పిందె
ప్రొఫెసర్ గారు, ఈయన ఈ కండిషన్లో ఎంతసేపు ఉంటాడు?
నా ఇష్టం వచ్చినంతసేపు, ఎన్ని రోజులైనా సరే.
డచ్చాన్ డచ్చాన్ డచ్చాండా, కోకమాటు పిల్ల చాండా.
శ్రీదేవి ఆపు. నేను కావాలనుకుంటే అతన్ని శ్రీదేవిగా మారిపోయి రోజు ఇదే టైంకి ఇలాగే పాడమంటే ఇలాగే పాడతాడు. నేను ఇక్కడున్నా లేకపోయినా సరే, జస్ట్ నా కమెంట్ చాలు.
ఈ హిప్నోటిక్ స్టేట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తనకేం జరిగిందో గుర్తుంటుందా?
నేను కోరుకుంటే వశీకరణం చేసిన మనిషి మాటే అతనికి వేదం. It is called suggestive hypnotism. వాళ్ళ వాళ్ళ మెంటల్ స్ట్రెంగ్త్ ను బట్టి వశీకరణ గురైనప్పుడు వాళ్ళు చేసిన పనులు గుర్తుకు రావచ్చు, రాకపోవచ్చు.
మా కస్టడీలో ఉన్న క్రిమినల్ని మేము ఎంత కొట్టినా అతనికి నొప్పి తెలియట్లేదు. మోస్ట్ పవర్ఫుల్ నార్కో డ్రగ్ ఇచ్చినా మాకు కావాల్సింది ఏమీ చెప్పట్లేదు. అతను ఏం చెప్పాలనుకుంటున్నాడో అదే చెప్తున్నాడు. మరి దీన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
Self hypnosis. మీరు కొట్టే దెబ్బల నొప్పి తెలియకుండా తన్ని తనే హిప్నటైజ్ చేసుకుని ఉంటాడు. మీరిచ్చిన నార్కో డ్రగ్స్ కూడా పనిచేయకపోవడానికి బహుశా అదే కారణమేమో.
సరే, కాసేపు మీరు చెప్పే థియరీ కరెక్టే అనుకుందాం. కానీ వాడిని సెల్లో కలవటానికి వచ్చిన లాయర్ ఆత్మహత్య చేసుకున్నాడు.
అది ఆత్మహత్య కాదు, వశీకరణ హత్య. ఎలా సాధ్యం అనుకుంటున్నారా? అమ్మా శ్రీదేవి, నీ ఎదురుగా ఉన్న ఆ కత్తి తీసుకో. గుండెలకు సూటిగా గురి పెట్టుకో, గుండెల్లో పొడుచుకో. మీ ప్రశ్నకు సమాధానం వచ్చిందనుకుంటాను. నా ఒపీనియన్ కరెక్ట్ అయితే మీరు చెబుతున్న క్రిమినల్ చాలా పవర్ఫుల్. వశీకరణ విద్యలో మాస్టర్ అయి ఉంటాడు. తను జైల్లో ఉంటూనే బయట ఎంతమందిని హిప్నటైజ్ చేసి ఎన్ని ఘోరాలు చేయించబోతున్నాడో తెలియదు. అదే నిజమైతే ప్రపంచంలోకే అతి తెలివైన అతి క్రూరమైన జంతువుతో మీరు చెలగాటం ఆడుకుంటున్నారు. Be careful.
Professor గారు, మరి ఇన్ని
ఏంటిది? ఏం జరిగింది?
మీరు కాసేపు శ్రీదేవిగా మారారు.
వాట్?
మేమందరం తలా ఒక ముద్దు పెట్టుకున్నాం.
Oh shut up. Doctor గారు, డాక్టర్ గారు,
సిల్పింగ్స్, సిల్పాంగ్స్, మక్స్, జిలక్స్, షిమాతుల్, అల్ ఖలీఫా, అల్ మెక్వెయిన్, లిలీ పాన్స్, గిల్బర్ట్ జాన్. వసం వసం పరవశం, ఈ క్షణం నువ్వు నా వసం. చెయ్య నీదవ్వాలి, కత్తి నీదవ్వాలి, నీ పీక తెగాలి, నువ్వు చావాలి, నువ్వు చావాలి. మెట్ల మీదగా నువ్వు మేడెక్కాలి, మెడకి తాడు బిగించి కట్టాలి. నువ్వు చావాలి, నువ్వు చావాలి. నీ భర్తకు తగ్గ భార్యవి అవ్వాలి. నీ భర్తలాగే నువ్వు చావాలి, నువ్వు చావాలి, నువ్వు చావాలి, నువ్వు చావాలి. ఫాతిమా ఇంటికి వెళ్ళాలి, తుపాకీ తీసుకెళ్ళాలి, నిన్ను నువ్వు కాల్చుకోవాలి. నువ్వు చావాలి, నువ్వు చావాలి, నువ్వు చావాలి.
108 EMRI Swathi.
నేను ఏజెంట్ వినోద్ని మాట్లాడుతున్నాను. నేను అడిగిన నంబర్ ఏమైంది?
నంబర్ ట్రేస్ అయింది సార్. ఇదే నంబర్కి ఫోన్ చేసి చెప్పాను, ఎవరో రాసుకున్నారు.
సార్, ఫాతిమా బేగం ఇంటికి అంబులెన్స్ కావాలని ఫోన్ చేసి నీ నెంబర్ నుంచే సార్.
ఎస్, ఇది మన డిపార్ట్మెంట్ నంబరే.
అవును సార్.
అంటే వాడు మన డిపార్ట్మెంట్లోనే ఎవరినో హిప్నటైజ్ చేశాడనమాట.
సార్, ఆ సీనుగాడి దగ్గరికి రోజు వెళ్ళి వాడితో ఎక్కువసేపు కాంటాక్ట్లో ఉండేది వీళ్ళు ముగ్గురే సార్. వాడికి ఫుడ్ పెట్టే చారి, వాడి cell security guards, day shift Bhupathi, night shift Mallesh. కానీ ఆ లేడీస్ మీద అటాక్స్ జరిగినప్పుడు వాళ్ళు కన్ఫర్మ్గా మన డిపార్ట్మెంట్ లోపలే ఉన్నారు సార్.
ప్రతాప్, ప్రతాప్ ఎక్కడ? ప్రతాపం చూసావా?
సెలవు వెళ్ళాడు.
బేడీలు నాకేశారు, తాళం చెవి నీకిచ్చారు. నేను బేడీలు విప్పాలి, నువ్వు తాళం చెవి ఇవ్వాలి.
శభాష్ రా. అసలు నువ్వు హిప్నాటిజం చేసే ఇదంతా చేస్తున్నావు అనే విషయం నాకు స్ట్రైక్ అవ్వలేదు చూసావా? ఎంత స్టూపిడ్రా నేను. మా కస్టడీలో ఉంటూనే మా డిపార్ట్మెంట్లో ఒకరిని హిప్నటైజ్ చేసి నీ పనులన్నీ చేయించుకుంటున్నావు. ఒప్పుకుంటున్నాను రా, నీలాంటి క్రిమినల్ని నా సర్వీస్లో చూడలేదనే విషయం ఒప్పుకుంటున్నాను. I salute you. కానీ నువ్వు హిప్నటైజ్ చేసింది ఆ ప్రతాప్ గడ్ అనే విషయం నాకు తెలిసిపోయిందిరా. ఏం చెప్పి పంపించావు వాడికి? ఎవరి కడుపు కోయమన్నావు? నీ ఆట అయిపోయిందిరా. ఇవాళ్టితో నీ చాప్టర్ క్లోజ్ చేసేస్తా.
అర్జెంటుగా ఫ్యాక్స్ ఒకటి పంపించాలమ్మా. ఫ్యాక్స్ మిషన్ ఉందా?
ఉంది సార్, ఇవ్వండి.
హలో,
ఫోరెన్సిక్ ఆర్టిస్ట్ని. స్కెచ్ రెడీ అయింది, ఫ్యాక్స్ పంపిస్తున్నాను.
గాడ్, గాడ్,
ఏంటి?
కంప్లైంట్ రాసుకో.
దేనికి?
నా బేడీలు కనబడటం లేదు.
I think we crack the case. మన క్రిమినల్ గాడు ఒక డాక్టర్ భవానీ శంకర్ని బ్లాక్మెయిల్ చేసి ఆవిడ దగ్గరికి జనరల్ చెకప్ కోసం వచ్చిన 9 మంది లేడీస్ కి వాళ్లకు తెలియకుండా Amaravathi కి వాడికి చెందిన పిల్లల్ని వాళ్ళు కనేలాగా ఎంబ్రియోస్ ఇంప్లాంట్ చేయించాడు.
మలేష్, మలేష్, మలేష్.
అంతకంటే షాకింగ్ న్యూస్ ఏంటంటే అదే రోజు జనరల్ చెకప్ కోసం వచ్చిన ఇంకో లేడీకి కూడా ఆ డాక్టర్ అదే పనిచేసింది. కానీ ఇంకా ఆవిడ మీద అటాక్ జరగలేదు.
ఎవరా లేడీ?
లత.
ఏ లత?
మన వెంకట్ వైఫ్ లత.
What?
ఏంటది?
ఫాతిమాని అటాక్ చేసిన వాడి స్కెచ్. సార్, ఫాతిమాని అటాక్ చేసిన వాడి స్కెచ్ వచ్చింది sir.
Venkata?
Yes.
My God, వాడు హిప్నటైజ్ చేసింది వెంకట్నా? వెంకట్ ఎక్కడా?